ఇక రక్షిత వాళ్ళకైతే రుద్రరాజు ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అయినా నువ్వు మమ్మల్ని ఏం చేయగలవు అని రక్షిత వాళ్ళు అనగానే, నేను మీకు ఎవరో తెలిసిపోయింది కదా, నేను మిమ్మల్ని ఏం చేయగలను ఇక్కడి నుంచి చూడండి, ఇప్పుడు మొదలైంది ఆట, అయినా మీరు ఎంతకాలం దాగి ఉంటారులేండి అని అయితే అంటూ ఉంటాడు. నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు అని అయితే అంటూ ఉంటారు రక్షిత వాళ్ళు. ఇక రుద్రరాజు అయినా నేను సగం బతికి వచ్చాను, ఇప్పుడు నేను ఎవరనేది మీకు తెలిసింది కదా, ఇప్పటి నుంచి మొదలవుతుంది కథ ఏంటనేది, ఇప్పుడే కదా మొదలైంది, ఇక కథ చాలా రసవత్తరంగా ఉంటుంది అని అయితే రుద్రరాజు అంటూ ఉంటాడు. చచ్చి బతికావు, ఆ బతుకేదో బతుకు, ఇంకా మమ్మల్ని మీద పడి ఇంకా మిగిలిన ప్రాణాలు కూడా పోగొట్టుకోకు అని రక్షిత వాళ్ళైతే అంటూ ఉంటారు. ఆ మాటలకి అయినా నువ్వు ఎంత ఏదో చేసేస్తావు పొడి చేస్తావు అని అనుకోవడం భ్రమ అని చెప్పి ఫోన్ కట్ చేస్తూ నవ్వుకుంటూ ఉంటారు రక్షిత వాళ్ళు. ఇక వంశీ అయితే రుద్రరాజుతో ఏంటి నాన్న వాళ్ళతో మనం పెట్టుకోగలమా అని అంటే, వాళ్ళని మనం తక్కువ అంచనా వేయకూడదురా, వాళ్ళు చాలా డేంజరస్, అయినా వాళ్ళని మనం ఢీకొనాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ రుద్రరాజు గురించి అయితే రక్షిత వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు.